ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దామండి. వృషభ రాశి వారికి కనుక ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనిద్దాం. కుజుని వక్రగతి మొదలవుతోంది. ఇది మనకి 8వ తారీఖు నుంచి మొదలవుతోంది. సాధారణంగా ఏంటంటే కుజుని వక్రగతి మొదలవటం వలన దేని మీద దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది అనేదాన్ని మనం చూద్దాం. ముఖ్యంగా మీ యొక్క ఆలోచనల మీద, అలాగే మీ యొక్క సంతానం మీద, మీరేమైనా సరే షేర్స్ లాంటివి పెడుతుంటే వాటి మీద, ఇలాంటి వాటి మీద ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా నడుముకి సంబంధించిన ఇబ్బందులు వచ్చేందుకు అవకాశం ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. స్పైనల్ కార్డ్కి సంబంధించి, నర్వ్స్కి సంబంధించి, షోల్డర్స్కి సంబంధించి, చేతులకి సంబంధించి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందుకని ఏంటంటే కుజుని వక్రగతి నడుస్తున్నంత కాలము కూడా వృషభ రాశి వాళ్ళు ఈ విషయాలలో జాగ్రత్త వహించాలి. తర్వాత విషయం ఏమిటి అంటే వీరు ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకుంటూ ఉంటారు కనుక ఇది వీరికి 16వ తారీఖు తర్వాత నుంచి రవి కూడా వీళ్ళకి అష్టమంలోకి రాబోతున్నాడు. అందుకని ఏమవుతుందంటే మెయిన్గా తల్లిగారి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. మీ ఆస్తిపాస్తుల గురించి జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కోర్టు సంబంధంగా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక, మీ ల్యాండ్స్ కనుక ఏమైనా డిస్ప్యూట్స్లో ఉన్నా, లేకపోతే కోర్టులో ఆల్రెడీ వాటి గురించి ఏదైనా సమస్యలు ఉన్నా అవన్నీ కూడా పోస్ట్పోన్ అయ్యేందుకు అవకాశం ఉంటాయి. లేదా చాలా మెల్లగా జరుగుతూ ఉంటాయి, లేదా ఆల్మోస్ట్ అది మీకు ఆ రిజల్ట్ పాజిటివ్గా కాకుండా నెగటివ్గా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో ఒక రకంగా చెప్పాలంటే పోలీసుల్ని కలవటం, పోలీస్ స్టేషన్స్కి వెళ్ళటం, లా అండ్ ఆర్డర్ అనుకోవటం, లేకపోతే మన కోర్టు కేసులకు వెళ్ళటం, ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఏంటంటే కుజుని వక్రగతిని వృషభ రాశి వారికి కూడా మనం చాలా అనుకూలంగా తీసుకోవడానికి ఉండదు. ఎందుకంటే ఇది వీళ్ళల్లో ఒక రకమైన అగ్రెసివ్నెస్ని పెంచుతూ ఉంటుంది, కోపతాపాలను పెంచుతూ ఉంటుంది. అలాగే మాట్లాడేటప్పుడు కూడా చాలా హార్ష్గా మాట్లాడుతూ ఉంటారు. అందుకని కొంచెం వీరు జాగ్రత్తగా ఉండటం అనేది చాలా చాలా అవసరం. ఇంకా మెయిన్గా ఇక్కడ మనం ఇంకొక విషయం చెప్పుకోవడం ఏంటంటే ఉద్యోగ వ్యాపారస్తులకి కనుక మనం అనుకుంటే ఉద్యోగ వ్యాపారస్తులకి శ్రమ అధికంగా ఉండబోతుంది. మాసం అంతా కూడా అలాగే ఉంటుంది. ఆర్థికంగా వీళ్ళు పడుతున్న కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది అని మాత్రం చెప్పడానికి కనిపించటం లేదు. ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి, శ్రమ ఎక్కువగా ఉండబోతోంది. అనుకున్న విధంగా ఫలితం కూడా వీరు అనుకున్న విధంగా ఉండకపోవచ్చు, లేకపోతే లేకపోవచ్చు. కాబట్టి ఏంటంటే కొంచెం నిరుత్సాహంగా, అంటే వారి యొక్క ఫైనాన్సెస్ గురించి కొంత నిరుత్సాహంగా ఉంటారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఉద్యోగ వ్యాపారస్తులలో ఇక్కడ ఇంకొక చేంజ్ ఏంటి అని అంటే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి వస్తూ ఉంటాయి. అయితే ఇది వీళ్ళలో వీరికి ఒక గుర్తింపుని, ఒక స్టేటస్ కోని, లేకపోతే ఒక పొజిషన్ని ఇస్తుంది. కానీ ఏంటంటే రెస్పాన్సిబిలిటీ కూడా విపరీతంగా ఉండటం, అలాగే అనుకోకుండా సడన్గా లైమ్ లైట్లోకి రావటం, ఇలాంటివి కూడా మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి వృషభ రాశి వారికి మాత్రం ఉద్యోగ వ్యాపారస్తులకి చేంజెస్ అనేవి మనం గమనించవచ్చు. అలాగే మీ యొక్క సంతానము, వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి కొంత శ్రద్ధ పెట్టడం అనేది కూడా అవసరము. అయితే ఇక్కడ బుధుడు కూడా కొంత 16వ తారీఖు వరకు వక్రగతిలోనే ఉండి ఆ తర్వాత మనకి వక్రగతి పోతుందన్నమాట. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే బుధుడు రవితో పాటు ఉన్నప్పుడు వక్రగతి లేనప్పుడు, అంటే 16వ తారీఖు తర్వాత నుంచి మనకి బుధుడు మీ కొంత మంచి రిజల్ట్స్ ఇవ్వటం కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మెయిన్గా మీకు మీ సంతానానికి సంబంధించి వారి యొక్క ఉద్యోగం గురించి కానీ, వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి కానీ, లేదా మీ షేర్స్ కానీ ఇలాంటివి ఏమున్నా కూడా ఇవన్నీ కూడా మీకు 16వ తారీఖు తర్వాతనే మీకు రిజల్ట్స్ అనేవి కనపడుతూ ఉంటాయి. ఇంక ఇక్కడ మన సీనియర్ సిటిజన్స్కి కనుక మనం చూసాము అని అంటే సీనియర్ సిటిజన్స్ మాత్రం వారి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్త అయితే తీసుకోవాలి. కొంచెం హాస్పిటలైజేషన్స్ లాంటివి ఉండే అవకాశాలు, సర్జరీస్ లాంటివి ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి, అశ్రద్ధ చేయకూడదు, ఏ విషయమైనా సరే అశ్రద్ధ చేయకూడదు. కాబట్టి ఓవరాల్గా మనం చూసాము అని అంటే సడన్గా కొన్ని చేంజెస్ అయితే ఉన్నాయి వృత్తి వ్యాపారస్తులకి. బట్ ఈ చేంజెస్ అన్నీ కూడా మెల్లమెల్లగా ఉండబోతున్నాయి. కుజుని వక్రగతిని చాలా పాజిటివ్గా తీసుకొని వృషభ రాశి వారికి మాత్రం మనం చెప్పలేము. ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. ఈ రాశి వారు కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటము, రామరక్షా స్తోత్రం చదువుతూ ఉండటము, ఇష్టదేవతారాధన చేస్తూ ఉండటం వీళ్ళకి మంచి రిజల్ట్స్ని ఇస్తుంది. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు. శుభం.